ఆమె పేరు దీనమ్మ అండి, జడ్బాడి నుంచి వచ్చారు. ఈవిడ తరచుగా ఈవిడికి వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే తరచుగా పొత్తు కడుపులో నొప్పి రావడం, మెన్సెస్ వచ్చినప్పుడు బ్లీడింగ్ క్లాట్స్ కింద పడడం నేను ఒక కంప్లైంట్. స్కాన్ చేస్తే అందులో ఎడినోమయోసిస్ అని తెలిసింది. దానివల్ల ఈవిడి లాప్రోస్కోపిక్ హిస్టెక్టమీకి వెళ్ళారండి. ఆపరేషన్ అయినా ఎప్పుడు ఇంటికి వెళ్ళావమ్మా నువ్వు?
ఇరవై నాలుగు గంటల ముందే వెళ్ళిపోయానండి.
ఇరవై నాలుగు గంటల కన్నా ముందు వెళ్ళిపోయావన్నమాట.
వెళ్ళి
ఓకే, ఇదే ప్లస్ పాయింట్ అండి. లాప్రోస్కోపీ ద్వారా చేయడం వల్ల ఏంటంటే కుట్టు ఉండదు, కోత ఉండదు, బ్లడ్ లాస్ ఉండదు, పొత్తు నొప్పి కూడా ఉండదండి. త్వరగా మనం డిశ్చార్జ్ చేయడానికి కూడా ఇరవై నాలుగు గంటల కన్నా ముందు డిశ్చార్జ్ చేసి పేషెంట్ ని ఈజీగా ఇంటికి పంపించవచ్చు. ఇది లాప్రోస్కోపీ వల్ల బెనిఫిట్. అంతేకాకుండా ఇప్పుడు ఫాలోఅప్కి వచ్చింది ఈవిడి. ఈ రోజు ఎన్నో రోజమ్మా?
పదకొండో రోజండి.
ఇప్పుడు నీకేమైనా కంప్లైంట్స్ ఉన్నాయా?
కంప్లైంట్ అంటే బాత్రూమ్ ఫ్రీగా అవ్వట్లేదండి రెండు రోజుల నుంచి.
రెండు రోజుల నుంచి మోషన్ ఫ్రీ కావట్లేదు. మెయిన్ ఆపరేషన్ చేసేసాం కదా, అక్కడతో పని అయిపోయింది కదా, ఇంకేం ఉండదు. ఆపరేషన్ చేసిన తర్వాతే మనం డాక్టర్స్ పని స్టార్ట్ అవుతుంది. అంటే పోస్ట్ ఫాలోఅప్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఏమో మోషన్ ఎందుకు అవ్వట్లేదు అంటే మీరు వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల. వాటర్ అనేది డైలీ ఒక ఫైవ్ టు సిక్స్ లీటర్స్ అయినా తీసుకోవాలి. ఆపరేషన్ అయిన మనిషి ఖచ్చితంగా వాటర్ అంటే వాటర్ అంటే వాటర్ తీసుకోవాలని లేదు, మజ్జిగ తీసుకోవచ్చు, బార్లీ తీసుకోవచ్చు, కొబ్బరి బండ నీళ్ళు తీసుకోవచ్చు, సబ్జా షుగర్ లేకపోతే కొబ్బరి బండ నీళ్ళు తీసుకోవచ్చు, సబ్జా గింజలు వాటర్, ఇలా ఇవన్నీ కలిపి ఫైవ్ లీటర్స్ ఖచ్చితంగా తీసుకుంటే మోషన్ ఫ్రీగా అవుతుంది. దాంతోపాటు ఫైబర్ కంటెంట్ అంటే అన్నం తక్కువ, కూర ఎక్కువ తీసుకోవాలి. వెజిటేబుల్స్ ఎక్కువ ప్రిఫర్ చేయాలి. అంటే ఫైబర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ ఏంటంటే పీచు పదార్థం ఉన్న అదే కూరగాయలు అంటే బీరకాయ, ఆనపకాయ, తోటకూర ఇలాంటివన్నీ కూడా ఇగురు కూర వండుకోవాలి. వేపులు ఫ్రైలు చేయకూడదమ్మా. ఇగురు కూరలో ఏమవుతుందంటే పోషకాలు అక్కడే ఉన్న అందులోనే ఉండడం వల్ల మన బాడీకి పడుతుంది. అందుకూడ కాకుండా ఏబిసి జ్యూస్ అని వస్తుంది, అలాంటి జ్యూసెస్ ఇలాంటివి తీసుకుంటే అన్ని కూడా పీచు పదార్థాలు కాబట్టి మోషన్ పుష్ చేసి మోషన్ ఫ్రీగా అయ్యేలా చూస్తుంది. అది పొడులు వేసి పెట్టేయడాలు, అవి ఫ్రైలు చేసి పెట్టేయడాలు ఇలాంటివి చేస్తారు. ఆయిల్ ఎక్కువ వాడకూడదు. రోజుకి ఒక సిక్స్ స్పూన్స్ పర్ డే వాడితే సరిపోతుందమ్మా. ఇది ఆపరేషన్ అయిన వాళ్ళందరికీ అంతే, వెజిటేబుల్స్ అన్ని తినచ్చు, అదేంటి ఫ్రూట్స్ అన్ని తినచ్చు, డ్రై ఫ్రూట్స్ అన్ని తినచ్చు. నాన్ వెజ్కి వచ్చేటికి కొంచెం రెస్ట్రిక్టెడ్ టైం అలాంటిది వేస్తారమ్మా. ఎగ్స్ అవి తినచ్చు కూడా. అర్థమైందమ్మా? డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. మోషన్ ఫ్రీగా అవ్వడానికి నీకు కారణం ఏంటంటే వాటర్ సరిగ్గా తీసుకోవడం. ఓకే, కూర ఎక్కువ శాతం తీసుకుని కూర ఇంత అన్నం ఇంత తినాలి. మనం రివర్స్ లో తింటాం, అన్నం ఎంత కూర ఏమో ఎంత వేసుకుంటాం, అలా చేయకూడదమ్మా. సరేనా? ఇంకోటి ఏంటంటే వ్యాయామం కూడా ఉండాలి, తిరుగుతూ ఉండాలి. ఒకే ప్లేస్ లో ఉండిపోకుండా అలాగే ఉంటేనే తిరుగుతుంటేనే డైజెషన్ అవుతుంది.
తిరుగుతున్నాను.
అదే ప్లేస్ లో ఆపరేషన్ అయిపోయిందని కూర్చోబెట్టేస్తుంటారు.
అంటుపండు తినొచ్చండి.
ఆ తినచ్చమ్మా, అన్ని రకాల ఫ్రూట్స్ తినచ్చు. ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల అందులో కూడా పీచు పదార్థం బాగా ఉపయోగపడతాయి. సరేనా?
మేడం, కాఫీ, టీ అలాంటివి ఏమైనా తాగొచ్చండి?
లేదమ్మా, చాలా మంది ఇది అడుగుతూ ఉంటారు క్వశ్చన్. ఇది పోస్ట్ ఆపరేటివ్ కాన్స్టిపేషన్ ఇది కూడా మోషన్ అవ్వకపోవడం కూడా ఇది ఒక కారణం అమ్మా. అలాంటివి అవాయిడ్ చేసి గ్రీన్ టీ లాంటివి అయితే ప్రిఫర్ చేయండి. ఓకే, దీనివల్ల ఏంటంటే కెఫిన్ అనే విష పదార్థం ఉంటుంది కాఫీస్లోని, అలాంటివన్నీ అవాయిడ్ చేయడం మంచిది.